కాకరకాయలు, వంకాయలు మన తోటలో ఉన్నాయి, తెంచుకోబోదాం. ఇగో కాకరకాయలు. ఈ కాకర చెట్టు ఇది ఐదోసారి కొయ్యడము. కాకరకాయలు అయితే కోసేసాను, ఇప్పుడు వంకాయలు కోసుకుంటున్నా. ఫ్రెష్ అయిన వంకాయలు. ఇది కోస్తా.
మొదట్లో ఉంది.
వర్షానికి మట్టి నిండిపోయింది. ఇంకొక వంగ చెట్టు కూడా ఉంది, దానికి కూడా కాయలు ఉన్నాయి.
అదే అదే, ఏడ కాకరకాయ. గోగాకు, గోగాకు కాకరకాయ తాలింపు చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు చేయంలే. గోంగూర, కాకరకాయ, వంకాయలు. కాకరకాయలు లోపలికి వెళ్ళినట్టున్నాయా? ఈ పెరట్లో ఇంతవరకు కాపు కాసాయి కాకరకాయలు, వంకాయలు, గోంగూర. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ తాలింపు. కాకరకాయ తాలింపు మా పల్లె వరుసలో ఎలా చేస్తాను, ఇదే విధంగా నేను చేసినట్టు చేస్తే చేదు లేకుండా మంచి టేస్టీ, చాలా బాగుంటుంది. ఇది కాకరకాయ. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కాకరకాయ కట్ చేసే కాడి నుంచి నేను ఎలా చేస్తాను తాలింపు అంతా మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా అయితే మనం కాకరకాయలు కట్ చేసుకుందాము. బుడుపులు ఉన్నాయి కదా, ఇవన్నీ చివేసుకోవాలా. ఈ చివేసుకోవాలా. ఈ చివుకుంటే ఏమవుతుందంటే చేదు ఉండదు కాయ. వేపుకునేదానికి సన్నంగా దొరుక్కోవాలా. సన్నంగా దొరుకుంటే ఏమవుతుందంటే మనకు తొందరగా ఉడికిపోతుంది, తొందరగా ఫ్రై అయిపోతాయి. అందుకని నేను సన్నంగా తరిగాను. కొంచెం పసుపు, పసుపు వేసి ఈ విధంగా పిసకాల కాకరకాయ.
పిసుక్కొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎడకరా కరివేపాకుతో పాటు పురుగును కూడా ఎత్తుకొచ్చేసా.
ఇందా?
కరివేపాకు తెమ్మన్నాను అనుకో, కరివేపాకుతో పాటు పురుగును కూడా ఎత్తుకొచ్చేసావా?
ఒరేయ్, ఇదే ఎంత పురుగు ఉందా కరివేపాకు ఉందా?
చూడు ఎంతలా పురుగు అది.
ఏంది చూడకుండా ఉంటే ఇది కూడా తాలింపు అయిపోయింది.
బా, ఒళ్ళు జలకరిస్తుంది చాలా చూస్తుంటే. అట్లే నువ్వు అటు జరుగు, ఇదేందో ఈ బిందు కాడికి పోయినా కానీ నాకు ఎందుకు తగులుతుంది. నువ్వు గ్యాస్ ఎత్తుకు ఇంట్లో పెట్టేసి నువ్వు పో అటు తీ పో, నువ్వు పోయా నేను అంటున్నాడా.
ఆ?
నువ్వు ఒళ్ళు జాలకరిచిపోతుంటే నాకు దాని చాలు చూస్తుంటే.
ఇది ఆకంతా తినేస్తుంది.
ఆయిలు, ఆవాలు, మినపప్పు, ఆవాలు మినపప్పు, జీలకర్ర, కచ్చాపచ్చిగా దంచుకున్న తెల్లగడ్డ, కరివేపాకు, కాకరకాయలు. ఇంట్లో గంటే అది. కొంచెం సాల్ట్ తగినంత, చిటికెడు పసుపు, ఇదే విధంగా మాడిపోకుండా వాడుకో కలిపెట్టుకుంటా ఉంటే
ఎప్పుడు కాకరకాయ తాలింపు చేసిన చేదే ఉండదు. ఇప్పుడు మామూలుగా అయితే.
ఈ పొడి తాలింపుల పొడి ఇది. దీన్ని ఎండుమిరపకాయలు దోరగా వేయించుకొని, జీలకర్ర, ధనియాలు, వేరుశనగపప్పు అవి కూడా దోరగా వేయించుకొని దంచుకోవాలా. దంచుకుంటే దంచుకోవచ్చు, లేదంటే మిక్సీకైనా పట్టుకోవచ్చు. నేనైతే దంచి పెట్టుకున్నాను. ఇది పొడి. దీంట్లో ఒక తెల్లగడ్డ, కొంచెం ఉప్పు, మనకి తాలింపులకు సరిపడా రొంత వేసుకొని దంచి పక్కన పెట్టుకోవాలా. దీన్ని దీంట్లో వేస్తున్నా. కాకరకాయ. తాలింపు అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుంటున్నా. ఈ తాలింపు మనం వంకాయ బజ్జీ చేసుకున్నా, పప్పుచారు చేసుకున్నా, వాట్లల్లోకి చాలా బాగుంటుంది నంచుకొని తినేదానికి. ఉత్తదైనా కానీ అన్నంలో కలుపుకున్నా కానీ మంచి టేస్టీ ఉంటుంది, చాలా బాగుంటుంది తాలింపు. కాకరకాయ కూడా చూడండి ఎంత బాగా వాడిపోయిందో. ఇదే విధంగా వాడుచుకొని చేసుకుంటే చేదు లేకుండా మంచి రుచికరమైన వంట చాలా బాగుంటుంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.